దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉన్నారులే. ఇప్పుడైతే మనకి ఆకాశ వస్తుంది కదా, ఈ ఆకాశకి అప్పాలు చేసుకుంటాం కదా, మురుకులు చేసుకుంటాం, సకినాలు చేసుకుంటాం. మనకి ఏ పిండి వంటలు ఇష్టం ఉంటే ఆ పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం కదా. బోనాలు కూడా వస్తున్నాయి, ఆషాఢ మాసం బోనాలు స్టార్ట్ అయినాయి కదా, అప్పాలు చేసుకుంటాం కదా. ఇవాళ అయితే నేను ఈ ఒక్క పిండి తయారు చేసుకున్నామంటే దీంతో మనము చేగలు చేసుకోవచ్చు, మురుకులు చేసుకోవచ్చు, సన్న పూస చేసుకోవచ్చు, దొడ్డు పూస చేసుకోవచ్చు. మనం ఏ బిల్ల పెడితే ఆ బిల్ల మంచిగా వస్తాయి. టేస్ట్ అయితే మనం పె చేసేటువంటి షేపుని బట్టి రుచి అయితే మంచిగా ఉంటుంది. ఇది ఎట్లా చేసుకోవచ్చు ఏందో చూద్దామా. ఇట్లా చేసుకున్నట్లయితే దోశలు పిండి ఇట్లా కలుపుకోండి. ఏవి చేసుకున్నా కానీ అప్పాలైనా ఏవైనా చేసుకుంటే పిండి వంటలు మంచిగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి, పుల్ల పుల్ల ఉంటాయి అన్నమాట. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల దాకా ఇంకా డోకా లేదు, మంచిగా తినొచ్చు. డబ్బాలో పెట్టుకొని మనకి చాయ్ తాగేటప్పుడు ఆ పిల్లలకు స్నాక్స్ బాక్స్ స్కూల్కి వెళ్ళి రాగానే మనం పెట్టమంటారు కదా, ప్యాకెట్ ఫుడ్ కాకుండా ఇట్లా చేసి పెట్టుండ్రి. ఒక్క పిండి తయారు చేసుకున్నారంటే నాలుగైదు రకాలు చేసి పెట్టండి. అప్పుడు రోజుకో రకం పెట్టచ్చు. రోజు డబ్ నాలుగు డబ్బాలు నాలుగు రకాలు పెట్టుకున్నాం అనుకోండి, రోజుకో రకం చేసి పెడితే అబ్బా రకరకాలు అనిపిస్తుంది. ఒకటే మోల్డ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మోల్డ్స్లో పెట్టుకోండి. ఈరోజైతే నేను బియ్యం పిండి తీసుకుని ఆ బియ్యం పిండిలో ఉప్పు, కారము, అల్లం వెల్లిగడ్డ పేస్టు, నువ్వులు, ఓమ, పసుపు ఇవన్నీ వేసి మంచిగా పిండిలో అన్నీ కలిసేలాగా కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత మనమైతే పిండికి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి కదా. అయితే నీళ్ళైతే నేను మసల పెట్టుకుంటున్నాను. నేనైతే నీళ్ళు మసల పెట్టుకొని మసలే నీళ్ళలోనే పిండి పోసుకుంటాను. కొంతమంది అయితే పిండిలో వేడి నీళ్ళు మసల పెట్టుకొని పోసుకుంటారు. నాకైతే ఏమో అట్లా చేస్తే మంచిగా అనిపించేది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా అలవాటు. నాకైతే ఫస్ట్ అమ్మ ఇట్లా చేస్తుంది, నేను కూడా ఇట్లా చేస్తే మంచిగా వస్తే గుర్తుకుంచుకోండి. మనము అన్నీ కూడా పిండిలో వేసుకున్నాము. ఇప్పుడు ఇంత పిండిలో ఏం వేస్తున్నాము, ఒక అల్లం వెల్లిగడ్డ వేస్తున్నాను. ఉప్పు కావాలంటే నీళ్ళలో వేసుకోవచ్చు, లేదంటే పిండిలోనే వేసుకోవచ్చు. మనం నీళ్ళైతే మంచిగా మసాలా గుర్తుంచుకోండి. నీళ్ళు మంచిగా మసల పెట్టి సలసలా మసులుతున్నప్పుడు మనం ఇప్పుడు కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని సిమ్లో పెట్టేసుకొని స్టవ్ పిండి స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు సిమ్లో పెట్టేసి పిండి పోసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని పిండి నీళ్ళు అంతా ఒకదాంట్లో ఒకటి కలిసిపోవాలి. తర్వాత పిండి గిన్నెలో మంచి టైట్గా ప్రెస్ చేసి దానిపైన మూత పెట్టి ఒక గంట సేపు అయితే మనము మంచిగా పిండిని ఉమ్మగిలనియాలి. పిండి ఉమ్మగిలింది అనుకోండి, అప్పుడు మనం చేసుకున్న అప్పాలు కానీ మురుకులు కానీ షేగోలు కానీ ఏవి చేసుకుంటే అవి మంచిగా పుల్ల పుల్ల ఉంటే గుర్తుకుంచుకోండి, క్రిస్పీగా వస్తాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు, అబ్బా మేము చేగోలు చేసుకున్నాము, అప్పాలు చేసుకున్నాం కానీ నోట్లో వేసుకుంటే దంగుతూనే లేవు, అబ్బా కటుక్కుమంటున్నాయి, గట్టిగా ఉన్నాయి అనుకుంటారు కదా. పిండి విసుగులోనే ఉంటే గుర్తుకుంచుకోండి. పిండి మనము ఇలా ఉప్పుకుంటే మంచిగా వస్తుంది. తర్వాత పిండి నాననియ్యాలి. పిండి నాననిస్తే మంచిగా వస్తుంది. నీళ్ళు కూడా ఎసరు కరెక్ట్గా పెట్టుకోవాలి. నీళ్ళు ఎసరు తక్కువ పెట్టుకొని చల్లటి నీళ్ళు పోసుకున్నా మంచిగా ఉంటుంది. ఒకటి పిండి తీసుకుంటే ఒకటి నీళ్ళు పోసుకోవాలి, గుర్తుకుంచుకోండి. గంట తర్వాత పిండిని మంచిగా ఒక పెద్ద తాంబూలం తీసుకొని దాంట్లో పిండి అంతా పోసి ఒకసారి మంచిగా కలిపేసి కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ మనకి ఎంత నీళ్ళు పడితే అంత, మనకు చపాతీ పిండి ఎంత ఉంటుంది కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది అయితే ఆ కన్సిస్టెన్సీలో తెచ్చుకొని మంచిగా ఉండలు ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మన మురుకుల గొట్టంలో ఎంత పొడవు ఉంది, ఎంత వెడల్పు ఉందో అన్ని చేసుకొని పక్కన పెట్టేసుకొని మనకి మురుకుల గొట్టంలో మస్తు రకరకాల మోడల్స్ వస్తాయి కదా. ఇలా దొడ్డుగా ఉన్నటువంటి దాంట్లో కూడా మురుకులలో కూడా మస్తు రకాలు వస్తాయి. తర్వాత దొడ్డు పూస, సన్న పూస వస్తుంది. తర్వాత దీంట్లో మనకి లేసులు లాంటివి వస్తాయి, కురుకురలు లాంటివి వస్తాయి. అలా రకరకాల మోడల్స్ వస్తాయి కదా. రకానికి ఒక నాలుగు మో చాలా పెట్టుకున్నాం అనుకోండి, ఓ నాలుగు రకాలు వస్తాయి. ఒక కిలో పిండి చేసుకున్నామంటే నెల మొత్తం మంచిగా అందరం తినచ్చు కదా. ఇక్కడ నేనంటే పేపర్ వేసుకొని పేపర్ మీద టిష్యూ పేపర్ వేసుకున్నా. డైరెక్ట్ పేపర్ మీద అయితే అస్సలు పెట్టద్దు, ఎందుకంటే ఆ పేపర్కి ఉండేటువంటి ఇంక్ అనేటువంటిది మన ఫుడ్కి అంటుకొని వేడి వేడి ఆయిల్తో పాటు అంటుకొని మన ఫుడ్కి వస్తుంది. దానివల్ల మనకైతే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి పేపర్ వేసుకుని దానిపైన టిష్యూ పేపర్ వేసుకోండి. లేదు అంటే స్టీల్ ప్లేట్ల పైన పెట్టుకున్నా ఓకే, లేదంటే క్లాత్ వేసుకుని క్లాత్ పైన కానీ మనం పెట్టుకున్నా ఓకే. అట్లా మనం రౌండ్ రౌండ్ వేసుకుని నీళ్ళు నూనె మంచిగా వేడైన తర్వాత నూనెలో మంచిగా గోలించుకోవాలి. తర్వాత ఇలా నేను మురుకులు లాంటివి చేస్తున్నా అయిపోయినాయి కదా. ఇప్పుడు పూస చేస్తున్నాను కదా చూడండి, అక్కడ పక్కన ప్లేట్లో చేసి పెట్టేసుకున్నాను. అట్లా పెట్టుకుని దాంట్లో పెట్టేసుకుని మంచిగా ఒత్తేసుకున్నాను. మురుకులు కూడా ఒత్తేసుకున్నా. అన్నీ అయిపోయి అన్నీ అయిపోయినాక ఇట్లా కాసేపు ఒక అర్ధగంట సేపు పక్కన ఆరబెట్టేసుకుని స్టీల్ డబ్బాలు పెట్టుకున్నాను అనుకో, మంచిగా నెల రోజుల దాకా ఎటు రోజు చాయ్లకి వేసుకుని తినచ్చు, పిల్లలకి స్కూల్కి పంపించచ్చు. ఏమంటారు దోస్తులు, నాలుగు రకాలు చేసుకున్నాం అనుకోండి మంచిగా తృప్తిగా తినొచ్చు.